ఇరవై అంతస్తులు కూలిపోయినాయా ట్రేడ్ యూనియన్ లీడరా అంత పెద్ద బిల్డింగ్ కూలిపోయి అంత మంది చనిపోతే కార్పొరేషన్ ఏ చర్య తీసుకోకుండా ఆడుకుంటుందా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఆ కాంట్రాక్టర్ తో మీరు కుమ్మక్కై ఈ అన్యాయాన్ని డబ్బుగా పంచుకుందాం అనుకుంటున్నారా చనిపోయిన మా కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి అలా గాలికి కూలిపోయే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ ను అరెస్ట్ చేయించి శిక్ష వేయించాలి ఇరవై నాలుగు గంటల్లోగా చర్య మీరు తీసుకుంటారో మమ్మల్నే తీసుకోమంటారో నిర్ణయం మీ మీదే ఆధారపడి ఉంటుంది అబ్బో ఏంటి మమ్మల్ని పిలిచి మీరు తిరుగుతున్నారు కొంచెం కాల్ చేస్తారా మీరు అందరూ వచ్చాక మేడం దూకుదామని తిరుగుతున్నాను సెక్రటరీ గారు దూకమంటారా చెప్పండి సలహా మీ పేరెట్టి పందిపు గొర్రెల్లో మేపుతూ ఉంటే సలహా చెప్పడానికి ట్రేడ్ పేగల కట్టేం కాదు రెండు నిమిషాల్లో సేతుగా దీనికి ఇరుగుడు గనుక మీరు ఇవ్వకపోతే మీ అందరి పేర్లు రాసి జేబులో ఎట్టుకుని మేడం అయితే దూకుతాను ఆ తర్వాత మీకు ఫుడ్ ఎట్టే దిక్కు ఉండదు బొక్కలోకి వెళ్ళిపో అగ్గి పెట్టు లేదు రాబు వాడి గురించి పెద్ద ఆలోచన ఎందుకు సార్ సెటిల్ చేసేసి చెప్పాలా కోరి బాబు నీకు చెప్పలేకపోతున్నా బాబు ఈ పాలిటిక్స్ గడి చెప్పాడు కదా ట్రేడ్ యూనియన్ మనిషి అని కాని అని చంపాలి రే సెక్షన్కి దొరకుండా ఎలా ఇది చెప్పేలా చెప్పా ఇంతకీ పనిచేసేది ఎవరు జార్జి అయితే జార్జి బెంగళూరు వెళ్ళేటప్పటికి అదే రోజు జార్జి పేరు మీద మన మనిషి కూడా హైదరాబాద్ ఫ్లైట్ టికెట్ తో ఉస్మానియా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి ఫ్లైట్ టికెట్ ఉస్మానియా హాస్పిటల్ అడ్మిషన్ ఆధారంగా ఈ ఇన్సిడెంట్ ఏ కోపాల్ చెప్పు ఈ ఇన్సిడెంట్ ఏ సెక్షన్కి అందదు అందుకోండి రేపు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఎర్రబాబుడు ముహూర్తం ఎట్టాడు రాకే అగ్రిమెంట్ పూర్తయింది మిగతా విషయాలు వెంకటరత్నం గారితో మాట్లాడుకోండి సారీ నాలుగు ముప్పైకి రెండు నిమిషాలు లేట్ అయింది హలో ఏం చేస్తున్నా ఇంతకి ఎక్కడా బాకి బాకీగానే ఉండిపోయింది చాలా రోజుల నుంచి చూస్తున్నా ఆ పుస్తకంతోనే మాట్లాడుతున్నా చూపించరా రే ఒక్కసారి చూపించరా లేకపోతే గురువు గారితో చెప్తా గురుగారు చెప్తాను రా బాబు చెప్తా నేను వైజాగ్ లో లాస్ చదివి ఆఖరి సంవత్సరం స్కాలర్షిప్ లేట్ గా వచ్చేది ప్రతిదానికి లాటరీ కొట్టడమే ఆకలి కడుపుకి నీళ్లు పోస్తే ఊరుకుంటుంది గానీ ఇంటి అద్దె కట్టపోతే ఇంటి ఓనర్ ఊరుకుంటాడా ఇంటి ఓనర్ నాకు సమస్య అయితే నేను వాడికి సమస్య సమస్యలతో గీ విశాఖపట్నం సముద్రం ఆల్ ఫెసిలిటీస్ వడ్డీ నుంచి కొత్త రూల్స్ పెడతాడా రాత్రిపూట దీపాల బయటి పూట పంకాలు తిరగకూడదు పొయ్యిన మంట రావచ్చు కానీ పొగ రాకూడదు మళ్ళా పాటాకొక్క బిందే నీళ్లు రెండో బిందెకు పైసలే కట్టరా మీకు సమస్యలు ఉన్నా మీరు నాకు అదే సమస్య కాకూడదు మళ్ళా సమస్యలు సమస్యలు అని చచ్చిపోతాం వేరా ఆ కిల్లి కొట్టాడే తినే కారు కనవడి బాకీని జమలో కట్టినదేవి అల్లలు ఇచ్చేసారు అంటున్నారు నువ్వు ఇవ్వలేదు అంటున్నావు అలా చూంచి మాకు వేసుకుని ఉంటావేరా నీ తాకత్తు మీద ప్రమాణం చేస్తున్నా ఇయ్యలేదే వాళ్ళు నీ దగ్గర పోకిరి మాటలు చెప్తున్నారు పోరి జరం సోంచు గుంచు అసలు ఈ సొమ్మంత గోతులు ఎత్తనావరా తిన్నారా అమ్మా అయి రావత దాన్ని ఈ సుంచుమోడతో ఎలాగొచ్చాను అనుకుంటున్నారా ఈ హైదరాబాద్ నుంచి మా ఊరు దోళగాయడానికి వచ్చినాడు కొడతాను నేను పాలి మా ఇంటి అగ్గు మీద ఇల్లు తేని గడ్మిడ్ షాట్ నుంచి ఎల్లగా అంటున్నాడు ఏదో అలాగ అంటున్నాడని ఎలా చూసాను చూస్తే పనస్తాన టీగా కదా అని అలా గడ్మికి వెళ్ళిపోనాను అంటే ఇల్లు కూడా లేసి వచ్చినందుకు నన్ను వెళ్ళంతా చెప్పి తీసుకుని కొట్టుకోవాల చల్ల తాళం కప్పుడు సంకటేట్రా ఎప్పుడు చూసిన తాళం వేసి ఉంటది అద్దె కూడా మరి సోపడ్డా చెరీకాయ రోజు చూసిన మళ్ళీ ఇప్పుడు నాకు ఆకపోలేదు ఇదిగో ఈ ఆలాడ దగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దె వసూలు చేసేదాకా నీకు ఉండదు దొడ్లకు గడిది ఆడుపడ మస్కరాయుడే ఆడుతో పెట్టుకుంటా ఆమరాన్ని రారదిచ్చే రేపు మాట వేసి పట్టుకుంటా గానీ అన్నం పెట్టే వన్ వెంటనే గోసి పెట్టించి దొడ్లకు గోడకు పిడకలు కొట్టించేస్తాను కారపెండ్ల దొంపలా వన్ వాట వన్ ఎలా పడతాడు నేను లోపల నుంచి బయటకు వస్తే కదా పడతాడు లోపలే ఉండి బయట తాళం వేస్తే ఎలా లోపలే ఉండేవాడువా అరిచిరిచి వాడే పోయేవాడు మరి వాడు వెళ్ళిపోయాక బయట తాళం తీసేది ఎవరా ఇప్పటి వరకు మీరు ఎవరిని చూడాలి చూడాలి అనుకుంటున్నారో ఆవిడ ఆవిడే ఈవిడ ఈవిడే ఆవిడ ఏమిటి ఆయన వెళ్ళిపోయాడు కానీ మీరు దిగండి మీకు రోజు శ్రమిస్తున్నాను పర్వాలేదు శ్రమ శ్రమండి చెవి కోసం మేకలు అతను అరుస్తుంటే అద్దె ఇచ్చేచ్చు కదండి చూడండి వాడి చెవి కోసం మేకలు అరిచినా మూతిగిల్లిన కోతి లాగెంతిన మన దగ్గర ఉంటేనే కదండి అవడం లాజ ఉన్నాయి స్కాలర్షిప్ తో అది నెల భోజనం టికెట్ సరిపోవటానికే కష్టం అవుతుంది కూడా వాళ్ళంటే ఎలా అండి ఇల్లు మీద వాడదా ఏది ఏమైనా ఇవాళకి వాడు వెళ్ళిపోయాడు కదా మళ్ళీ వాడు వచ్చేది రేపు అద్దె కూడా వదిలేండి హలో హీరో ఊరి నుంచి ఎప్పుడొచ్చావు అద్దె గొడవ చేద్దెచ్చేస్తున్నాను కదా అనుకున్నాను ఏమిటండి ఇది అడిగాడు చెప్పాను ఫీజు కట్టలేదా మీరు ఇంకా రేపే ఒక రోజు అన్నరే తెస్తా ఓ నూట ఇరవై అంటే మాట్లా తీసుకోండి అయ్ అయ్ ఆహా నన్ను అవును ఆ బాధపడతారు ఈ నూట ఇరవైతో పాటు నాలుగు వేల ఏడు వందల ఇరవై మీ బాధ ఆ ఇరవై వేసుకోలేను తగ్గించుకోండి ఓకే కానీ ఆమెతో డబ్బు నేను అప్పుడు ఇచ్చినా తీసుకోవాల్సిందే లేకపోతే నేను ఫీల్ అవుతాను ఎందుకంటే టర్మ్ ఫీజ్ కట్టాలి ఎల్లుండి ఎగ్జామేషన్ ఫీజ్ కట్టాలి కట్టాలిగా అయితే ఇక నా ఫీజులు ఏం కట్టుకోక్కర్లేదా దేశానికి ఒక మంచి లారింగ్ ఇస్తున్నారు గర్వపడండి అయ్యే దొరికిన పొర అది బొర్రక పోరి గిదేంటివయ్యా తొమ్మిది నెలల కింద ఇల్లు దగ్గరికినప్పుడు చూసినా మల్లగ్ ఇప్పుడు దూస్తున్నా ఆ జ్వరంతా వొల్లు చేసినావు ఉప్మా ఉ ఆ ఉప్మా ఏ పెట్టినోడు కిరా ఏం ఇస్తావు అయ్యా రాలే జర యాదిప్పిద్దాం వచ్చినా ఇగో రేపు పొద్దుగల తొమ్మిది గంటల దాకా కిరయ్యకపోతే నువ్వు చేయబట్టే ఆత్మహత్య చేసుకుంటాను సీటు మీద రాసి జేబులో పెట్టుకొని రొయ్యలు కింద పడి చచ్చిపోతా నువ్వు చచ్చిపోయ్ రా లాడెక్కడిత్తాడు నువ్వు చచ్చిపోయే ముందు ఆ నెక్కలో బొక్కలన్నీ వివరంగా చెప్పు చచ్చిపో నేకపోతే ఆ తర్వాత నాకు లేక పీకోలేక వల వల వలవలు ఆడిపోతాను ఏ అసలు కారు బిదరి కాయకుల అందమైన దంపతులకు పోటీ అట్ట హోటల్ స్వర్గం ప్రోపరేటర్ మ్యారేజ్ డే సందర్భంగా ఉత్తమ దంపతులుగా ఎన్నికైన వారికి ఐదు వేలు బహుమతట ఈడు చోడు వాడి వేడి ఉన్న దంపతులు పోటీలో నెగ్గి బహుమతి పొందవచ్చునటయ్యా ప్లీజ్ జీవితం ఆటలాగా ఆడుకోకుండా నెగ్గుకు రావాలంటే మీరు నాతో నాటుకోవడం తప్పదు ఇష్టం లేదా ఏ చీర కట్టుకోమంటారు తర్వాత ఏం జరిగిందో చెప్పరా కోర్టుకి టైం అయింది గురుగారు వెయిట్ చేస్తుంటే పదండి